వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టిన ఎస్డిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు. పుంగనూరు పట్టణంలోని స్థానిక ముడెప్ప సర్కిల్ నందు వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎస్డిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. We want justice, we want justice, we want justice. జిందాబాద్, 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 జిందాబాద్. We want justice, we want justice, we want justice. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. Democratic Party of India SDPI party ఆధ్వర్యంలో మేము దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. అందులో ముఖ్య కారణం ఏమిటంటే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉంది, ఈ కేంద్ర ప్రభుత్వం మన దేశ రాజ్యాంగానికి విరుద్ధంగా, మన దేశ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఏదైతే మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ చట్టం ఉంది, ఆ వక్ఫ్ చట్టానికి సవరణ చేసి వక్ఫ్కు సంబంధించిన స్థిరాస్తులను కాజేయాలనే ఉద్దేశంతో తెర మీదకు తెచ్చింది. ఈ ఏదైతే ఈ చట్టం ఉంది, ఈ చట్టానికి వ్యతిరేకంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఈ చట్టానికి వెంటనే రద్దుపరచాలని, ఈ బిల్లును రద్దుపరచాలని మేము ఎస్డిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ బిల్లు ఈ రోజు పార్లమెంట్ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఎంపీలందరూ ఓట్లు వేసిన తర్వాత బిల్లు అనేది పాస్ అవుతుంది. మేము ఒకటే కోరుకుంటున్నాము, మన భారతదేశంలోని ప్రతి ఒక్క ఎంపీలను, మీరు కేవలం బీజేపీ పార్టీకి ఎంపీగా కాదు, భారతదేశంలోని ప్రతి కులస్తుడు, ప్రతి మతస్థుడు అందరూ కలిపి మీకు ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు వేసిన తర్వాత మీరు ఎంపీలు అయినారు. మీ పని ఏమిటంటే భారతదేశంలోని ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని, ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ దేశానికి డెవలప్మెంట్ చేయాలి. అది ఆలోచించి ఈ రోజు మీరు పార్లమెంట్లో ఈ బిల్లును వ్యతిరేకించాలి. అలా లేని పక్షంలో ప్రజలందరూ సిద్ధంగా ఉండారు. ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వస్తారు. మిమ్మల్ని రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉండారని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఈ బీజేపీ ప్రభుత్వం తన మేనిఫెస్టో తెలిపింది, మనము నల్ల డబ్బులను తెస్తాము, బ్లాక్ మనీని అత్యధిం తెస్తాము, సబ్కా సాత్ సబ్కా వికాస్, ప్రతి ఒక్కరిని ఆదుకుంటాము, బేటీకు బచావ్ బేటీకు పడావ్ అనే దొంగ హామీలు ఇచ్చి ఈ రోజు మసీద్ మందిరు హిందూ ముస్లిం అనే రాజకీయం చేస్తా ఉంది. ఈ మొత్తం రాజకీయం ఒక ఐడియాలజీ ఎక్కడి నుండి వస్తా ఉందంటే నాగ్పూర్ నుండి ఆర్ఎస్ఎస్ హెడ్ ఆఫీస్ నుండి వస్తా ఉంది. బీజేపీ ఒకటే ఐడియాలజీలో పనిచేస్తా ఉంది. భారతదేశాన్ని హిందూ రాష్ట్రం చేయాలని ప్రయత్నం చేస్తున్నది. ఎట్టి పరిస్థితుల్లోన బీజేపీ వాళ్ళని మనం ఒకటే అంటున్నాం, బీజేపీ పార్టీ మిత్రపక్షాలను మనం ఒకటే అంటున్నాం, ఈ భారతదేశం ఎవరబ్బ సొత్తు కాదు. ఈ భారతదేశాన్ని ప్రతి ఒక్క భారతీయుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా 200 సంవత్సరాలు పోరాడి ప్రాణాలు అర్పించిన తర్వాత దేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు మనమై నిర్మించుకున్న మన రాజ్యాంగం పవిత్రమైనది. ఆ రాజ్యాంగాన్ని కట్టుబడి ప్రతి ఒక్కరు ఉండాలి. అలా కాకుండా రాజ్యాంగానికి విరుద్ధంగా రాజ్యాంగాన్ని మార్చాలి, కొత్త కొత్త చట్టాలు తేవాలంటే రానున్న రోజుల్లో మిమ్మల్ని ప్రజలు చెప్పులతో తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఒకటే అంటున్నాం, ఏదైతే ఈ బిల్లు ఉంది, ఈ బిల్లులో పార్లమెంట్ లో ప్రతి ఒక్క ఎంపీ వ్యతిరేకించాలి. ఈ బిల్లు పాస్ కాకూడదు. ఒకవేళ ఈ బిల్లు పాస్ అయినా కానీ మరో స్వాతంత్ర విప్లవ పోరాటం మొదలవుతుంది. దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, వక్ఫ్ కోసం మా ప్రాణాలైనా అర్పిస్తాం. మన మందం రోడ్డు మీదకి వస్తాం. ఎన్ఆర్సీ, సిఏఏ, షాహీన్ బాగ్లను మీరు మర్చిపోయింటారేమో కానీ మేము మర్చిపోలేదు. మా ఇంటింటి బిడ్డ, మా ఆడపడుచులు ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వచ్చి ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం, మనం ప్రాణాలైనా అర్పిస్తాం, వక్ఫ్ను కాపాడుకుంటాం. వెంటనే మీ బుద్ధి మార్చుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ, జై భారత్.